Tenali రూరల్ పోలీస్‌స్టేషన్ సీఐగా షేక్ నాయబ్ రసూల్ బాధ్యతలు చేపట్టారు. ప్రజా ఫిర్యాదుల్ని పరిష్కరించేందుకు శక్తివంచన లేకుండా కృషి చేస్తామని తెలిపారు. Tenali rural police station CI Umesh బదిలీ అయ్యారు. ఆయన స్థానంలో బాపట్ల జిల్లాలో IT విభాగంలో పనిచేస్తున్న షేక్ నాయబ్ రసూల్ను నియమించారు. నాయబ్ రసూల్ సోమవారం బాధ్యతలు స్వీకరించారు. 2007 బ్యాచ్కు చెందిన నాయబ్ రసూల్ గతంలో ప్రకాశం జిల్లాలో ఎస్గా విధులు నిర్వర్తించారు. ఇంకొల్లో 1 టౌన్, 2 టౌన్ తాలూకా స్టేషన్లో పనిచేశారు. పొన్నూరు రూరల్ ఎస్ఐగాను బాధ్యతలు నిర్వర్తించారు. ప్రస్తుతం తెనాలి రూరల్ సీఐగా ఛార్జీ తీసుకున్నారు. ఆయనకు రూరల్ పోలీస్ సిబ్బంది స్వాగతం పలికారు.
నా పేరు నాయబ్ రసూల్ అండి, ఇన్స్పెక్టర్ని. 2007 బ్యాచ్ ఎస్ఐగా సెలెక్ట్ అయ్యాను. గుంటూరు రేంజ్లో సెలెక్ట్ అయ్యాను. తర్వాత వేరే పోలీస్ స్టేషన్లో చేశాను. రీసెంట్లీ నేను బాపట్లలో 2.5 ఇయర్ నుంచి బాపట్లలో చేస్తున్నాను. అక్కడ కూడా ఇంకోలు చేసిన తర్వాత Bapatla IT core social media cell చూస్తుంటాను. అక్కడ నేను ఆల్రెడీ IT core కింద 1 ఇయర్ చేశాను. అక్కడ కూడా టెక్నికల్ డిపార్ట్మెంట్లో ఎక్కువగా పనిచేశాను నేను. తర్వాత వచ్చేసరికి ఒంగోలు టౌన్ ఒక 16 సంవత్సరాలు, 13 సంవత్సరాలు అక్కడే చేశాను. తర్వాత గుంటూరు జిల్లాకి ఈ తెనాలికి అయితే మొట్టమొదటి ఇంతవరకు తెనాలికి ఎప్పుడు రాలేదు. మొట్టమొదటి పోస్టింగ్ ఇదే తెనాలి సర్కిల్. దానికి మినిస్టర్ గారికి ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. అదేవిధంగా ఐజీ గారు, ఎస్పీ గారు ఆదేశాల మేరకు ఇక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా 100% మా సర్కిల్లో ఉన్న tenali రూరల్ పిఎస్ అండ్ కొల్లిపర పిఎస్లో ఎలాంటి ప్రాబ్లం వచ్చినా ప్రజలు డైరెక్ట్ సంప్రదించవచ్చు. ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా చూడాల్సిన బాధ్యత మాదే కనుక మేము చేస్తామని అందరికీ నమ్మకంగా చెప్పగలుగుతున్నాం. అదేవిధంగా నా గురించి చెప్పాలంటే నేను ఆల్రెడీ చాలా పోలీస్ స్టేషన్లో చేశాను, టౌన్ చేశాను, రూరల్ కూడా చేశాను. నాకు పెద్ద లా అండ్ ఆర్డర్ గురించి కూడా పెద్ద ఇబ్బంది ఏం లేదు. నాలెడ్జ్ ఉంది, సబ్జెక్ట్ ఉంది, చేయగలుగుతాను, నమ్మకం ఉంది. 100% సుపీరియర్ ఆఫీసర్ డిఎస్పీ గారు ఇక్కడ ఉన్నారు కనుక వాళ్ళ సలహా తీసుకొని మేము బాగా చేయగలుగుతామని కోరుకుంటున్నాం.